పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విజయ స్కిన్ హాస్పిటల్, రెండు వేల పదకొండులో విజయ లేజర్ సెంటర్, రెండు వేల పదహారులో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ Vijaya hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు hair, skin, nails, hair transplantation, skin skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు టూ.
కోర్టులో ఆ, కోర్టులో కాదు.
దక్షం యోరావృణీమహే ఊర్ధ్వం జగాతు భేషజో షణ్ణోస్తు ద్విపదే శాంతి. ఓం భద్ర భద్రం పశ్యేమ ఇంద్రవృద్ధస్రవం శాంతి శాంతి. సహస్రశీర్షా పురుషః యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వశేషానః విరాడజాయత విరాజో అధిపూరుషః సజాతో అక్షరిష్యత పశ్చాత్ భూమిమథో పురః.
అవి ప్లాన్స్ ఇవి.
ఓరియంటేషన్ ఇన్లెట్ ఛాంబర్ అంటే సేవ ఇక్కడ నుంచి ఇక్కడ మనకి ఇన్లెట్ ఉంది పైన. సో ఇక్కడ నుంచి ఇట్లా వచ్చి ఎస్బీఆర్ బేసిన్స్ సార్. మొత్తం రియాక్షన్ అంతా ప్రాసెస్ అంతా ఇక్కడే జరుగుతుంది. అంటే సీక్వెన్స్ రియాక్ట్ టైప్ ఏదైతే హీట్ అయిన తర్వాత ఇది ఖాళీగా ఉంటుంది సార్. ఇది ఆపరేషన్లోకి వస్తుంది, ఇది రెస్ట్లో ఉంటుంది. ఈ జరుగుతుంది సార్. కాకపోతే ఈ స్టాండర్డ్స్ ఫైవ్ డిఓ అంటే ఆల్మోస్ట్ క్లియర్ వాటర్ లాగే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
మనం ఇక్కడ ఏంటంటే డిజిన్ఫెక్షన్ కూడా చేస్తాం,
ఈ పొలాలు కూడా
ఉమ్.
పీపీఎం కలుస్తుంది.
అవును, కానీ మనం పొలాలకి వెళ్తే ఇప్పుడు ఈ వాటర్ బయట
సో ఆటోమేటిక్గా మీకు బీ బయటకు వదిలేయటమే
బయటకు వదిలేయటమే. ఈ వాటర్ పొలాలు కూడా పెట్టుకోవచ్చు నీళ్ళు.
లేదు సార్, అంతవరకే,
రీయూజ్
అంతే సార్,
అంతే అంతే
అంతే.
అంతే సార్.
ఈ
అంతేగాని
అంటే రీ
ఆరు ఆరు డివిజన్
రీయూజింగ్ లేదు లేదు లేదు.
రీయుటిలైజేషన్
ఇది మొత్తం ఆరు డివిజన్లోకి అండర్ గ్రౌండ్ పైన కూడా తీసుకొచ్చేసి ఇక్కడ మన ట్యాంకులో కూడా మన ఇంట్లో సెప్టిక్ ట్యాంకులో ఎలా డ్రైనేజ్ చేస్తామో అట్లా డ్రైనేజ్ దీన్ని
దాంట్లో
ఇప్పుడు లేటెస్ట్ గైడ్ లైన్స్ అది సార్, ఎన్జిటి గైడ్ లైన్స్.
లేటెస్ట్ టెక్నాలజీ ఇది.
వాడచ్చు అంటారా మీరు?
ట్యాంక్స్ క్లీనర్స్ ఉన్నాయి, వాళ్ళు ఇక్కడ డంప్ చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
సో అవి కూడా
క్లోజ్ చేసి వాళ్ళు ట్రయల్ రన్ చేస్తున్నారు ఇవాళ.
ఉమ్.
సార్ ఈ జోన్ అంతా అవును సార్.
వదిలేటప్పుడు కాస్త అవుట్లెట్ పెట్టింది. ఉమ్. ఎయిర్ ఎయిర్ వచ్చినప్పుడు ఏముంది మన దగ్గర రివర్స్ రావుగా.
సో ఇక్కడ అయిన తర్వాత రాదు సార్.
ఉమ్. ఉమ్.
గ్రీన్ అంతా ఇప్పుడు మనం ఇప్పుడు ఇదంతా కొద్దిగా బ్యాలెన్స్ ఉంటే అమ్ముతాం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈ దీంట్లో
పోయేటోళ్ళు కోట్లు ప్రాజెక్టు అప్పుడు జనం
ఉమ్.
స్వస్తి నో ఇంద్రో వృద్ధస్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః. శ్రీ లక్ష్మీనారాయణ ఉమామహేశ్వర ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః.
మూడు సార్లు వేయాలంటే చిన్న తెలంగాణ
పూర్ణ సకల ఫలావాప్తిరస్తు. అఖండ రాజనారాయణ దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. తథాస్తు తథాస్తు తథాస్తు.
ఇక్కడ సార్ సార్ చూపించి సార్ చేస్తారు.
ఓకే అన్న. ఒకసారి ఇలా చూడు, ఇలా చూడు, ఫింగర్ పెట్టు ఒకసారి.
హస్తో
మొహమాటం చేస్తాను, దాన్ని బట్టి నువ్వు చూసుకో.
జలశుద్ధియంత్ర ప్రారంభ ముహూర్తో సుముహూర్తో హస్తు సుముహూర్తకాలే సూర్యాధనవాడస్తు. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యస్తైరంగైర్స్తుమాగమస్తముభిः విషేమదేవహితం యదాయుః.
ఒకసారి.
వాళ్ళగా.
లేదు సార్, ఇదేం మనకి మెయిన్ ఈ ఇన్ఫ్లుయెంట్ వస్తుందో ఈ సాలిడ్ మ్యాటర్ అంతా అది ఎప్పటికప్పుడు ఈ గ్రాడ్యువల్గా పెంచుతూ మనం ఇక్కడ ఇది స్టార్ట్ చేయండి. మనం దీన్ని ఆపి మనం డీకాంటింగ్ డీకాంటింగ్ టైంలో ఏమవుతుందంటే ఓన్గా అది తయారైతే అది మిస్ అయిపోతుంది. బ్యాక్టీరియా పైన వాటర్ దాంట్లో డీకాంటింగ్ డీకాంటింగ్ అయిపోయి కింద స్లడ్జీ వేసినప్పుడు వాటర్ ద్వారా మళ్ళీ డీకాంటింగ్ ప్లాంట్ చేస్తారు.
ఏలూరు నియోజకవర్గంలో మరి నాగార్జున కన్స్ట్రక్షన్ వారు రెండు వేల పద్దెనిమిదిలో ఫిఫ్త్ ఎల్డి మురుగునీటి శుద్ధి ప్లాంట్ని మరి ప్రారంభించడం జరిగింది. ఈ రోజున మరి దాని ట్రయల్ రన్ ఇవాళ వేయటం జరిగింది. దీన్ని తొంభై రోజుల పాటు ట్రయల్ రన్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. లోగడ ఐదు సంవత్సరాల్లో కూడా మరి కొద్దిగా పనులు నిదానంగా సాగటం వల్ల మరి ఇన్నేళ్ళు పట్టింది. దీన్ని ఇప్పుడు త్వరితగతిన చేసి ఏదైతే మురుగునీటిని అంతటి కూడా శుద్ధి చేసి అది వాడుకోవటానికి ఉపయోగపడే స్థాయిలోకి వచ్చినప్పటికీ కూడా దీన్ని శుద్ధి చేసిన తర్వాత బయటకు వదిలేయడం జరుగుద్ది. గార్డెనింగ్ కానీ, అలాగే ఏదైనా కడుక్కోవటానికి కానీ, అలాగే ఏదైతే కార్లు వీటికి కానీ అన్నిటికీ కూడా దానికి కూడా వాడుకోవటానికి కూడా కుదురుతాయి. కానీ శుద్ధి చేసి బయటకు వదిలేయవలసిన అవసరం ఉంది కాబట్టి ఈ ప్లాంట్ అన్ని కార్పొరేషన్లో కూడా ఏర్పాటు చేయవలసిన అవసరం ఉంది కాబట్టి మరి ఇక్కడ ఏర్పాటు చేయడం, త్వరితగతిన దీన్ని ఇచ్చేయడం. ఇక్కడికి ఆరు డివిజన్లకు సంబంధించిన వేస్ట్ వాటర్ అంతా కూడా ఇంటిలో నుంచి కూడా వాళ్ళందరికీ కూడా రేపు రాబోయే రోజుల్లో అందరికీ కూడా ఇంటి నుంచి కూడా కనెక్షన్లు కలుపుతాం. ఆ మురుగునీరు కూడా ఇందులోకి వస్తుంది, ఇందులో నుంచి శుద్ధి చేయబడి బయటకు వస్తాయి. ఎక్కడా కూడా ఏదైతే మనం దాంట్లో బాగా శుద్ధి లెట్రిన్ వాటర్ కానీ ఈ కానీ ఆ వాటర్ కూడా ఇందులోకి వచ్చి శుద్ధి చేసి బయటికి రావటం వల్ల ప్రజలకి ఏ ఇబ్బంది జరగకోకుండా ఉండే విధంగా దీన్ని అంతటి కూడా ప్లాన్ చేశారు. ప్రతి ఒక్కరికి కూడా కొంచెం ఇంటింటికి కూడా కొంచెం వ్యయం అయ్యే పరిస్థితి ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి కార్పొరేషన్ ద్వారా మాట్లాడి వాళ్ళతోనూ వీళ్ళతోనూ టైఅప్ చేసుకుని రేపు రాబోయే ఆరు నెలల్లో మొత్తం కూడా ప్రతి ఇంటి నుంచి కనెక్షన్ కూడా దీనికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది అమృత్ టూలో భాగంగా ఇంకా మిగతాది కొంచెం ప్లాంట్ చేయవలసిన పునరుద్ధరించవలసిన అవసరం ఎంత ఉంది, దాన్ని కూడా త్వరితగతిన ఆ పనులు కూడా పూర్తి చేసి మొత్తం అందుబాటులోకి తీసుకురావడం ఉంది. ఏలూరు ప్రజానీకానికి మొట్టమొదటగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక కానుకగా ఇది ఇవ్వడం జరిగింది.
స్థానిక యాభై ఏడు డివిజన్లో ఉన్నటువంటి Sewerage treatment plant S T P five ఎంఎల్టీది ఈ రోజున ట్రయల్ రన్ గౌరవ శాసనసభ్యులు చంటి గారి చేతుల మీదుగా మరి స్విచ్ ఆన్ చేయడం జరిగింది. దీని యొక్క ఉపయోగం ప్రత్యేకతలు ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలో మరి ఆ రోజున ఏలూరు కార్పొరేషన్ ద్వారా మన అమృత్ వన్ పాయింట్ జీరోలో సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ద్వారా ఏలూరు కార్పొరేషన్ నుంచి ప్రపోజల్స్ పంపించి ఆ రోజున ఉన్న ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ముప్పై ఏడున్నర కోట్ల రూపాయలు పెట్టి మరి ఎస్టీపీ ఫైవ్ ఎంఎల్టీ ప్లాంట్ని మరి శాంక్షన్ చేయించుకోవటం, మరి దానిలో భాగంగానే ఆ రోజునే ఈ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాము. మరి స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల గడిచిన ఐదు సంవత్సరాల్లో ఈ పని ఎదరకు సాగలేదు. మళ్ళీ ఈ ఈ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి స్థానిక శాసనసభ్యులు వారు చొరవ తీసుకొని మళ్ళీ ప్లాంట్ని ప్రజలకి అనుకూలంగా అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతోనే మరి రెండు మూడు నెలల నుంచి ప్రత్యేకించి తరువుగా రివ్యూ మీటింగ్లు కండక్ట్ చేసి దీన్ని ప్రజలందరికీ కూడా ఉపయోగంలోకి తీసుకురావాలి. స్థానికంగా తమ్మిలేరుకి యువతలో ఉన్నటువంటి ఆరు డివిజన్లో మరి డ్రైన్ వాటర్ కానివ్వండి, సెప్టిక్ ట్యాంక్ వాటర్ కానివ్వండి, వేస్ట్ కానివ్వండి, ఏదైనా సరే ఈ ట్రీట్మెంట్లో రీసైక్లింగ్ చేసి మళ్ళీ ఆ వాటర్ని మనం ఉపయోగించుకోవడానికి వీలుగా ఆ వాటర్ని రీసైక్లింగ్ చేయటం, తద్వారా పొలాలకు కూడా ఈ నీళ్లు పెట్టుకోవచ్చు. ఇదంతా ఉపయోగంలోకి తీసుకొచ్చిన తర్వాత దీని ఐదు సంవత్సరాల వరకు కూడా వీళ్ళే ఎన్సీసీ వాళ్ళే, నాగార్జున కన్స్ట్రక్షన్స్ వాళ్ళే ఐదు సంవత్సరాలు కూడా దీన్ని మెయింటైన్ చేస్తారు. ఆ తర్వాత దీన్ని పూర్తిగా ఏలూరు కార్పొరేషన్ పరంగా మరి దీన్ని వినియోగం ఉపయోగించుకుంటూ ఉంటాము. మరి అట్లాగే వన్ టౌన్ కానివ్వండి, టూ టౌన్ కానివ్వండి, ఫేజ్ టూలో టూ పాయింట్ టూ జీరోలో అమృత్లో సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే మరి వేస్ట్ వాటర్ ఎక్కడ కూడా చుక్క వేస్ట్ అవ్వకూడదు, ఆ అండర్ గ్రౌండ్ డ్రైనేజీలోంచి వచ్చేటువంటి వాటర్ రీసైక్లింగ్ అయిపోవాలి, ఎక్కడ కూడా ప్రజలు ఎవరు కూడా ఈ మురుగునీరు బారిన పడి అనారోగ్యానికి పాలకూడదని ముఖ్య ఉద్దేశంతోనే ఈ underground drainage water recycling treatment plant పెట్టుకోవటం ఎక్కడెక్కడ జరుగుతున్నది. మరి రానున్న రోజుల్లో ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని మరి వన్ టౌన్ టూ టౌన్లో కూడా ఈ టెన్ ఎంఎల్టీ ప్లాంట్లు రెండు తీసుకురావడానికి మరి ప్రపోజల్స్ కూడా రంగం సిద్ధం చేస్తున్నామని చెప్పి ఏలూరు ప్రజలకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ అయినా కానీ ఏలూరు నగరపాలక సంస్థ తరఫున కౌన్సిల్ తీర్మానం చేసి దీన్ని ప్రజలకు అతి తక్కువ రేట్లకే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పైప్ లైన్లు అన్నీ కూడా రానున్న రెండు మూడు నెలల్లోనే కలుపుతామని చెప్పి ప్రజానికి తెలియజేసుకుంటూ, ప్రజలెవరూ కూడా డ్రైన్లో వేస్ట్ ప్లాస్టిక్ బాటిల్ కానీ కొబ్బరి బాటిల్స్ కానీ ఇట్లాంటి ఏది పడేయకుండా వాటర్ మాత్రమే వదలాలి, దాన్ని ట్రీట్మెంట్ చేసి మేము పొలాలకి నీళ్ళు అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా సహకరించాలి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో ఆషాఢం డిస్కౌంట్స్, శ్రావణం సేవింగ్స్. శ్రావణంలోనూ ఆషాఢం ధరలకే షాపింగ్ చేయండి. మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, నాలుగు వందల రూపాయలకే రెండు రాయల్ షిఫాన్ సారీస్, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, రెండు వేల రూపాయలకే రెండు వామ్ సిల్క్ సారీస్, మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, నాలుగు వేల రూపాయలకే రెండు సాఫ్ట్ బ్రొకెట్ సారీస్, ఐదు వేల రూపాయలకే రెండు పాయిడీ టిష్యూ సారీస్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు క్లాసిక్ లెగ్గిన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ టాప్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ టీ షర్ట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ జీన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు షర్ట్స్ లేదా మూడు జీన్స్ లేదా మూడు ఆమ్స్టర్ T shirts. Suitings and shirtings pi flat twenty nine percent offer. Chandana Brothers shopping mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.